ఆ గోవింద హరి గోవింద. ఎవరైతే గోవిందనామం చెప్తారో వాళ్ళకి సకల సంపత్తి, అష్ట ఐశ్వర్యాలు. ఆ గోవిందుడు ఎక్కడ ఉన్నా ఆ భగవన్నామం చెప్పిన వారి దగ్గరికి వస్తాడు, వాళ్ళని అనుగ్రహించుకుంటాడు. అందుకే ప్రతి ఒక్కరు ఈ గొంతు వదిలినంత వరకు, ఈ మౌనం అయినంత వరకు కానీ నామం మాత్రం తప్పకూడదు. నామం పలుకుతూనే ఉండాల. గోవింద హరి గోవింద. గోవింద శంఖచక్ర గోవింద శంఖచక్ర గోవింద శంఖచక్ర గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. చెయ్యకుంటది నారాయణ నైవేద్యం కాదు. చెయ్యండమ్మా చప్పట్లు కృష్ణయ్య. కృష్ణయ్య గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద. బోలా గోవింద భగవానికి, రమణ సత్యనారాయణ గోవింద, సత్యనారాయణ స్వామి మహారాజుకి. తులసి ఇప్పుడు నైవేద్యం పెట్టి మీ లోపల తులసి మీకు ఇస్తారు. ఆ తులసి నైవేద్యంలో ఎవరైతే తులసి నైవేద్యము నారాయణుడికి తులసి పెట్టి నైవేద్యంగా పెడతారో అందులో చూడంగా వచ్చే వాసన, వాసనతో కూడిన నైవేద్యము, కళ్ళతో చూస్తే లాలాజలము, మనసు పడ్డదట నైవేద్యం మీద. అటువంటి పాపాలను పోవడానికి తులసి పెట్టండి. మీకు మాత ఉంటే ఒక సాధు సేవ చేసినటువంటి భావన కలిగి ఉంటారు. ఒక సాధు సేవ చేయాలి అంటే ఇంటి ముంగట తులసి ఉండాలన్నట్టు. ఏ ఇంటి ముంగట అయితే తులసి ఉంటుందో ఆ ఇంటికి సాధువు ఉన్నట్టేనంట. అందుకే కృష్ణుడు పెట్టాలి. త్రిజన్మ పాప సంప అంటే తులసి. ఎందుకంటే తులసి పవిత్రత భావన. అందుకే తులసి నా కులం తక్కువ, నా గుణం తక్కువ, నేను నీచుణ్ణి, నేను వికారుణ్ణి, మా కులంకు పనిచేయదు నారాయణమూర్తి అంటారు. పెంట మీద మొలిసింది మంచి తులసి. కులముతో పని లేదు, మంచి గుణముతో పని. ధనముతో పని లేదు, మంచి ప్రేమతో పని. ధనముతో పని లేదు, దయతో పని. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు తులసి పెట్టుకోండి. ఆ తులసి మాత అన్నిటికీ పవిత్రమైనటువంటి తల్లి కాబట్టి ఇక తదుపరి కార్యక్రమాన్ని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
నేను మంత్రం చెప్పిన తర్వాత ఇక్కడ లక్ష్మీ సమేతంగా రమాసహిత సత్యనారాయణ స్వామి యొక్క ప్రార్థన చేసిన తర్వాత వేయాలి దానిపైన. ఓం ఇదం విష్ణు విచక్రమే దేదానిదేవతం సమోరపస్య భాగం అత్ర సత్య సకాది యానదేహి భద్రేషాం లక్ష్మీ హృదాదివాజేహి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. ఆ కొబ్బరికాయ పైన వేసి నమస్కారం చేసుకోండి. బూడిద కొబ్బరికాయ ఉంది కదండి, దానిపైన వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు చేతిలో అక్షంతలు పట్టుకొని శ్రద్ధగా కథ వినే వాళ్ళు కూడా
ఇగో నేను చెప్తున్నా, మా
ఉన్న కూడి ఉన్నవారై సుతమునిని చూచి ఇట్ట అడిగినారటండి, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన కోరికలు సిద్ధించునో అట్టి దాన్ని తెలుపమన్నారట. అందులకు సుతముని ముళ్ళ వారికి విధంగా చెప్తున్నారటండి. ఆయనను చూసి కష్టాలు పడుతున్నారు, వీరి కష్టాలు తొలగించుటకు ఏదైనా ఉపాయం తెలిపి అనుగ్రహించండి స్వామి అని నారద మహామునుల వారు విష్ణుమూర్తికి అడిగినారటండి. అంటే ఎవరైతే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో వారి యొక్క కటిక దరిద్రమంతా కూడా తొలగిపోతుంది నాయన అని చెప్పి స్వామివారు నారద మహామునుల వారికి చెప్పినారట. మరి నారద మహామునుల వారికి ఒక సందేహం కలిగిందంట. ఏమని? భూలోకంలో మానవులు అత్యంత తెలివైనటువంటి వారు. మరి వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేయమంటే వాళ్ళు అన్ని సందేహాలు వెలిబుచ్చుతారు. ఏమని? ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అని అడుగుతారని చెప్పి మళ్ళీ స్వామివారి దేవా సత్యనారాయణ ప్రభు నీ యొక్క అనుగ్రహం పొందుటకు మేము ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నామని చెప్పి మనసులో సంకల్పము చేసుకుని ముందుగా మండప ఆ గోమయముతో అలికి వరిపిండి 5 రంగుల చూర్ణములతో పద్మం వేసి ఆ పద్మం పైన మండపాన్ని ఏర్పరిచి ఆ మండపం పైన ఒక నూతన వస్త్రము పరిచి ఆ వస్త్రము పైన ధాన్యము పోసి ఆ ధాన్యము పైన ఒక కలశము చెంబు నుంచవలెనట. అది వెండితో గాని రాగితో గాని తుదకు ఇత్తడి లేదా మట్టి గురిగితోనైనా కూడా చేయవచ్చునట. ఎవరి శక్తానుసారం వారు చేయవచ్చునట. అదే విధముగా స్వామి వారి యొక్క ప్రతిమ కూడా ఒక కర్షము బంగారముతో గాని, అర్ధ కర్షం బంగారంతో గాని, తుదకు పావు కర్షం బంగారంతోనైనా ధరించి నవగ్రహముల యొక్క ఆరాధన చేసి తర్వాత స్వామివారికి పంచామృతములతో అభిషేకము గావించి మండపం పైన ప్రాణ ప్రతిష్ఠ చేసి స్వామివారికి ధూప దీప నైవేద్యములు సమర్పించి బ్రాహ్మణుల చేత కథ విని వారికి తగిన దక్షిణా తాంబూలాదులనిచ్చి వారి యొక్క ఆశీర్వచనలు పొందవలెనట. ఈ విధముగా ఎవరైతే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారో
గోపాలకృష్ణ భగవానికి. నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ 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 పద్మ రూప నారాయణ విష్ణు రూప నారాయణ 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 నారాయణ.
ప్రియుడు. కావున సత్యనారాయణ స్వామి కట్టుకున్న తర్వాత తన ఇంట స్వామివారి యొక్క అనుగ్రహము చేత ఇంతటి ధనము లభించింది, ఈ లాట్రిన్ నాకు చూసి ఇక్కడ పూరి గుడిసె ఉండేది, బ్రాహ్మణుడు ఉండేవాడు కదా, మరి ఈయన ఇంతటి ఇంద్రభవనాన్ని కట్టెలు ఏవైతే ఉన్నాయో అవి బయట పెట్టి ఇంట్లోకి వచ్చి ఆయన అడుగుదామని చెప్పి ఇంట్లోకి రాగానే ఆ రోజు తన ఇంట ఈ విధంగా చక్కగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం జరుగుతుందట. జరుగుతుంటే ఆ కథంతా కూడా విని బ్రాహ్మణి చేత బ్రాహ్మణుని అడిగినారట. ఎవరు? కట్టెలమ్ముకునే ఆయన. ఏమని? పోయి బ్రాహ్మణుడా, నీవు మొన్నటి వరకు భిక్షాటన చేసి భిక్షమెత్తుకొని తిరిగినావు, మా దగ్గరనే తీసుకున్నావు కదా, మరి ఉన్న పడంగా ఇంత ధనవంతుడివి ఎలా అయ్యావు అని అడగ్గా అప్పుడు ఆ బ్రాహ్మణుడు అన్నంట, ఇది సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం. పూజలు పునస్కారాలు అన్నీ కూడా బ్రాహ్మణులకు వైశ్యులకైనా, మరి మాకేమన్నా పూజలు ఉన్నాయా, మరి మేమేమైనా ఈ యొక్క వ్రతం చేయవచ్చా అని అడిగినప్పుడు అప్పుడు బ్రాహ్మణుడు అంట, ఇది 4 వర్ణాల వారు అంటే ప్రతి ఒక్కరూ చేయదగినటువంటి ఏకైక వ్రతము ఏ వ్రతం అండి? సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము. ఎందుకు అంటే ఏమి అర్థం కావడం లేదు. ఇక తనేమో అక్కడ 500 ఇస్తానంది, ఇక్కడనేమో ఈయన గారు.
కష్టాల పాలవుతూ ఊళ్ళో భిక్షాటన చేస్తూ కాలం గడుపుతూ ఉంటే ఒకరోజు బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంటే కళావతి ఆ ఇంటికి వెళ్ళి అక్కడే భిక్షాటన చేసి ఆ కథను విని తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చేసరికి ఆలస్యమైందమ్మా అని అందంట. అనగానే అప్పుడు లీలావతికి గుర్తుకొచ్చిందంట, ఓహో మనము సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము ఆచరించకపోవడం వల్లే కదా ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాము అని అనుకొని తన దగ్గర ఏమీ లేకపోయినా ఆ స్వామి వారి యొక్క పటం ముందు పంచదార నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా ఆ స్వామి వారిని వేడి.
కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఎవరి పక్కింటోళ్ళదా? కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
చందనమడ హారతులీరమ్మా శ్రీ సత్యనారాయణుని సేవకులారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. గురుదేవా బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ ఓం జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా. వేదము నీవే, నాదము నీవే, జ్ఞానము నీవేలే, బ్రహ్మజ్ఞానము నీవేలే, అంతయు నీవేలే. ఓం జయ జయ గురుదేవా బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ ఓం జయ జయ గురుదేవా. నమామి ఓం
త్వమేవ మాతా
దిగంబరాయ.
నీరు నీరు నీరు.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం ప్రణశ్యంతి.
అన్యథా శరణం నాకారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన. ఆత్మకృపానుసారం సమర్పయామి.
మంత్ర అపరాధం.
అమ్మ మాట్లాడవద్దు. గోపాల దేవకి నందన గోపాల. ఓం నమః శివాయ. అందరూ వినండి. ఇప్పుడు అక్కడ పూజ అంటే మీ దగ్గర కొంత జాగ్రత్త కూడా ఆ బోర్డు కొబ్బరికాయ బియ్యం కూడా మీరే తీసుకువెళ్ళండి.
కృష్ణం వందే, కృష్ణం వందే. హమారి శక్తి, హమారి శక్తి. కృష్ణం వందే.
వీళ్ళిద్దరు పలగొట్టాడు.
వీళ్ళిద్దరేనా? ముగ్గురు అన్న.
దేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈరోజు శ్రావణ సోమవారం, బహుళాష్టమి, అదే కృష్ణాష్టమి. ఇక్కడ ఈ ఆశ్రమంలో కూడా కృష్ణుని యొక్క రంగరంగ వైభవమైనటువంటి ఉత్సవాలు, ఉట్టి చిల్లగించడము, అదేవిధంగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా జరిగాయి. కాబట్టి ఈ క్షేత్రానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆ భగవద్బంధువులు, దివ్యాత్మ సంభూతులు, ప్రతి ఒక్కరి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ క్షేత్రానికి ఉన్నటువంటి మహిమ ప్రకారంగా ఆ భగవంతుని యొక్క భక్తి ద్వారానే వీళ్ళంతా వచ్చినటువంటిది. కల్దుర్కి నుంచి కూడా పాదయాత్రతో 300 నుంచి 400 మంది వాళ్ళు భక్తితో భగవన్నామస్మరణతో మరి నిన్న రాత్రి వచ్చి ఈరోజు ప్రొద్దున కృష్ణాష్టమి యొక్క జయంతి ఉత్సవాలన్నీ జరుపుకొని మరి ఈ కార్యక్రమానికి ఇంకా అనేకమైన రంగరంగ వైభవంగా కూడా ఈరోజు కృష్ణాష్టమి జరిగింది. ఆ భగవద్బంధువులందరి యొక్క ఆ భగవంతుని కృష్ణుడి యొక్క అనుగ్రహ, అదేవిధంగా ఈశ్వరుని యొక్క అనుగ్రహ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. కృష్ణ భగవానికి, గోపాల కృష్ణ భగవానికి, లింగేశ్వర భగవానికి.
సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. విద్మహే పుత్రాయ ధీమహి.